Kamareddy జిల్లాలో వర్షం తగ్గిపోవడంతో సహాయక చర్యలు మొదలయ్యాయి. 3 రోజుల వరద 130 కోట్ల నష్టం మిగిల్చినట్లు అధికారులు ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక అందించారు. టెక్రియాల్ వద్ద 44వ జాతీయ రహదారి మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. నిజామాబాద్, హైదరాబాద్ మధ్య వన్ వేలో వాహనాలు స్లోగా ముందుకు కదులుతున్నాయి. అడ్లూరు, ఎల్లారెడ్డి, టెక్రియాల్ మధ్య రాకపోకలకు స్వల్ప ఇబ్బందులు తలెత్తుతున్నాయి. రాత్రి వరకు రూట్ క్లియర్ అవుతాయని అధికారులు చెప్తున్నారు. Kamareddy లో తాజా పరిస్థితిని మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
శాంతించాడు. Kamareddy జిల్లాలో వర్షం తగ్గుముఖం పట్టింది. కొన్ని గంటలుగా వర్షం అయితే కురవలేదు, కానీ వర్షం మిగిల్చిన నష్టం మాత్రం భారీగా ఉంది. ఇంకా జాతీయ రహదారి 44వ జాతీయ రహదారిపై మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం Kamareddy నుంచి నిజామాబాద్ Kamareddy మధ్యలో జాతీయ రహదారి వర్క్ వద్ద ఉన్నాం. ఇక్కడ అడ్లూరు చెరువు ఉధృతంగా ప్రవహించింది. దీంతో రోడ్డు ధ్వంసమైంది. చూడొచ్చు, జాతీయ రహదారి పూర్తిగా ధ్వంసమైంది. ఈ కారణంగా అడ్లూరు ఎల్లారెడ్డి నుంచి Kamareddy వరకు ఓన్లీ వన్ వేలోనే వెహికల్స్ని అయితే పంపిస్తున్నారు. జాతీయ రహదారి పూర్తిగా కోతకు గురైంది, ధ్వంసమైంది. ఆ ధ్వంసానికి సంబంధించి నిన్న 3 రోజులుగా వర్క్ అయితే కొనసాగుతుంది. ఇంకా పనులు అయితే పూర్తి కాలేదు. సో అధికారులు ఇక్కడే ఉండి నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. ఆ జాతీయ రహదారి మరమ్మతులు కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇదే చెరువు అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు అంటారు. ఇది భారీగా వరద పోటెత్తింది. చెరువుకు ఉగ్ర రూపంగా ప్రవహించింది. ఆ ప్రవాహానికి జాతీయ రహదారి పిల్లర్లు అయితే కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ పిల్లర్ల దగ్గర మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి ఇంకా వరద ప్రవాహం కొనసాగుతుంది. Kamareddy జిల్లా వ్యాప్తంగా కూడా 3 రోజులుగా కురిసిన వర్షానికి భారీగా నష్టం వాటిల్లింది. ఇప్పటికే ప్రభుత్వానికి అధికారులు ఒక నివేదిక అయితే సమర్పించారు. Kamareddy జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా 130 కోట్ల నష్టం వాటిల్లినట్లు అధికారులు ఒక అంచనా వేశారు. అంచనాని ప్రభుత్వానికి పంపించారు. ఇవాళ అసెంబ్లీ సమావేశాల్లో Kamareddy జిల్లాకు సంబంధించి చర్చ జరిగే అవకాశం ఉంది. చర్చలో Kamareddy నష్టం పైన ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. సో అందులో భాగంగానే ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని రోడ్లు దెబ్బతిన్నాయి, ఎంత వరి పంటలు నష్టం జరిగాయి, ఇక జాతీయ రహదారుల పరిస్థితి ఏంది, ముంపు బాధితుల పరిస్థితి పైన ప్రభుత్వం ఒక ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు, జాతీయ రహదారికి సంబంధించి పూర్తిగా ధ్వంసమైన రోడ్డుకు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇవి ఇంకా ఈ రోజు మొత్తం కూడా కొనసాగే అవకాశాలు ఉంటుంది. అప్పటి వరకు కూడా నిజామాబాద్ Kamareddy మధ్యలో వన్ వే ఉంటుందని అధికారులు అయితే ప్రకటించారు. నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళే వాహనాలు మరోవైపు, అంటే ఓన్లీ వన్ వే ప్రకారమే రహదారి నడుస్తుంది. ఈ పనులు ఈ సాయంత్రం వరకు కూడా కంటిన్యూ అవుతాయి అనేది అధికారులు చెప్తున్నారు. అయితే పనులు ఎప్పుడు పూర్తి అవుతాయి అనేది ఒక క్లారిటీ లేదు. కానీ వెహికల్స్ మూవ్మెంట్ అయితే చాలా స్లోగా ఉంది. చూడొచ్చు, మనం విజువల్స్లో చూస్తున్నాం. చాలా నెమ్మదిగా నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళేటి, హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వచ్చే పనులు ఈ జాతీయ రహదారి ధ్వంసం కావడంతో ఆ పనులు కొనసాగుతున్న దృష్ట్యా 2 వేస్ని పూర్తిగా నిలిపేశారు. ఓన్లీ 1 వేనే కంటిన్యూగా కొనసాగిస్తుంది. దీనివల్ల వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. చాలా స్లోగా వెహికల్ మూవ్మెంట్ అయితే నడుస్తుంది. చూడొచ్చు, వాహనాలు క్యూ కట్ అయ్యి ప్రస్తుతం మనం చూపించే విజువల్స్ హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు వచ్చే వాహనాలు, ఇక నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళే వాహనాలు కూడా అక్కడి నుంచి ఉన్నాయి. సో వన్ వేనే వెహికల్స్ నడుస్తున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనదారులకు దారి మళ్లించారు, వివిధ రూట్లలో వెళ్ళాలని సూచిస్తున్నారు. హైవే పనులు పూర్తయ్యే వరకు కూడా ఇక్కడ ఇదే సిచ్యువేషన్ ఉంటుందనేది అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద Kamareddy జిల్లాలో కురిసిన వర్షాలు భారీ నష్టాన్ని మిగిల్చాయి. ఇంకా పూర్తిగా కోలుకోలేదు. వర్షాలు తగ్గుముఖం పడ్డాయి, కానీ ఆ వర్షం మిగిల్చిన నష్టాలు మాత్రం ప్రజలకు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. సో ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Kamareddy జిల్లా నుంచి.